Welcome to Star nine News.
గుంటూరులో ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో పట్టణంలోని ఓం సాయిరాం చారిటీ వృద్ధాశ్రమంలో ప్రతి నెల రెండవ శనివారం అన్నదాన కార్యక్రమంతో పాటు చలికాలాన్ని దృష్టిలో పెట్టుకుని మంచి బెడ్షీట్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ హాజరై వారిని అభినందించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మేడనూరు సురేష్ రెడ్డి దంపతుల సహాయ సహకారాలతో నిర్విరామంగా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా వారికి భగవంతుని ఆశీస్సులతో ఆ వృద్ధులకు సేవ చేసే అవకాశం మరింత కలగాలని కోరుకున్నట్లుగా తెలిపారు. ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ లైఫ్ టైం ప్రాజెక్టుగా ఈ గాలిపాలెం వెంకయ్య స్వామి మఠం పేరు మీద మాడనూరు సురేష్ రెడ్డి దంపతులు సహాయ సహకారాలతో ప్రతి నెల ఇక్కడ ఉన్న వృద్ధులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుందన్నారు.
లైఫ్ టైం మా సురేష్ సురేష్ వాళ్ళ మిస్సెస్ సహాయ సహకారాలతో ఈ ఆశ్రమంలో ప్రతిసారి మంచి భోజనం పెడుతున్నందుకు సురేష్కి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఏమి లేని వాళ్ళు, ఎవరు లేని వాళ్ళు, వాళ్ళకి సహాయం చేయడం కన్నా ఇంక వేరేది ఏం లేదు. కాబట్టి ఒక మంచి కార్యక్రమం చేసినందుకు సురేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే వేదిక మీద ఉన్నటువంటి అందరికీ పేరు పేరున ఇక్కడ ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే నా మిత్రుడు ధనంజయ్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మా చంద్ర ఇప్పుడే చెప్పాడు, డెబ్బై ఐదు వేలు ఎస్టిమేషన్ చేసామని చెప్పాడు. ఇంకా ఎప్పుడు మా చంద్ర నన్ను అడగలేదు, కానీ అడిగాడు కాబట్టి ఖచ్చితంగా చంద్ర కోసమే డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ యొక్క మీ సంస్థ ద్వారానే ఇచ్చి చేయించమని చెప్పి మీకు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి అట్లాగే ఇక పేదల విషయంలో అంటే తప్పదు. ఎందుకంటే పేదలకి సహాయం చేస్తే భగవంతుడు, మనం ఒక పది రూపాయలు సహాయం చేస్తే మనకి వెయ్యి రూపాయలు భగవంతుడు ఇచ్చేటువంటి పరిస్థితి. అది వాస్తవం. నే దానికి ఉదాహరణ నేనే. ఎందువల్లంటే పేదల విషయం నేను కూడా మురికి వాళ్ళలో పుట్టిన వాడినే, పేదల మధ్య జీవించిన వాడినే. సరే, దేవుడి దయ వల్ల, గూడూరు ప్రజల దయ వల్ల ఈరోజు మీ అందరి సహాయ సహకారాలతో శాసనసభ్యుడు రెండోసారి అయినా. కాబట్టి పేదల విషయంలో మాత్రం కొద్దిగా నాకు ఇబ్బందికరంగా ఉంటుంది, చేయడం తప్పదు నాకు, దాంట్లో ఏమి రెండో మాట లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే నా గెలుపులో ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రధాన పాత్ర పోషించారు. ఎందుకంటే అందరూ మా ప్రభాకర్ అన్న కానీ, పోలీసు రిటైర్ అయినా కానీ, ఆయన కానీ, అట్లాగే మా సురేష్ పార్టీలో జాయిన్ అయ్యాడు మా కోసం, మా సురేష్. ఎందువల్లంటే అట్లాగే ఇక్కడున్న వేదిక ఉన్న అందరూ, మా సీను కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా, అలాగే మా శ్రీ చైతన్య మా శ్రీనివాస్ కానీ, మా అయ్యవారు కానీ, రాధ రాధన కానీ, అందరూ ఇక్కడ అందరూ. సేనా నీ పేరు చెప్పారు అందరూ పార్టీ కదా, సాయం చేశారు, సంతోషం. నాకు తెలిసి పేదల పట్ల వాస్తవంగా సేవ సేవ చేస్తున్నటువంటి సంస్థ ఏదైనా ఉంటే అది ప్రగ ప్రగతి సేవా సంస్థ అని చెప్పి నేను ధైర్యంగా చెప్పగలుగుతా. ఎక్కడికైనా సరే, ఎక్కడ సరే గుర్తించేది మంచి వాళ్ళని గుర్తిస్తారు.
కాదు, ఇక్కడ మన సాయి వృద్ధాశ్రమం.
నిజంగా ఎవరికైతే అవసరమో వాళ్ళకే గుర్తించి మీ ప్రగతి సేవా సంస్థ ద్వారా మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇట్లా మంచి కార్యక్రమాలు చేయడం సంతోషం.
ఏం తెలియదు, మన ఎమ్మెల్యే ఫోన్
అట్లాగే ఈరోజు ఒక మంచి భోజనాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాడు.
సునీల్.
మా సు సురేష్కి నేను సారీ చెప్తున్నా, పాపం రెండు సార్లు పిలిచాడు, కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల రాలేకపోతున్నాం.
ఇక్కడ వస్తాము ఉందాము అంటే
సురేష్, ఇప్పుడైతే ఖచ్చితంగా వద్దామని నిర్ణయించాను, మా చంద్ర చెప్పాడు ఉదయం నుంచి.
మన సరస్వతి శిశు మందిరం
కాబట్టి ఇంకా భవిష్యత్తులో నాకు అవకాశం ఉంటే ఖచ్చితంగా మీరు చేసే కార్యక్రమాల్లో ఖచ్చితంగా పాల్గొంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి ప్రగతి సేవా సంస్థ ఆర్గనైజర్ అతి చిన్న టైంలోనే ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి మా చంద్రాకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ భగవంతుడు ఇంకా కూడా ఆయురారోగ్యాలు దయచేసి పేదలకు చేసే విధంగా ఇక్కడ ఉండే కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు.
ఆడికే ఇప్పుడు బయలుదేరా.